Hi, hello, welcome to Sravana Health Tips. ఈరోజు మనం న్యూరాలజీ డాక్టర్ రాజేష్ పతి సార్తో ఉన్నాము. నమస్తే సార్.
హలో అండి, నమస్కారం, గుడ్ ఈవినింగ్. నా పేరు doctor Rajesh Patti, consultant neuro and spine surgeon.
Brain strokes ఎందుకు వస్తాయి సార్? దానికి గల కారణాలు ఏంటి?
బ్రెయిన్ స్ట్రోక్స్ అనేది ఎందుకు వస్తాయి అంటే, జనరల్గా brain strokes middle age group వాళ్ళకు వస్తాయి. ఈ మధ్య recent trends down the line ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి యంగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకు కూడా బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తాయి, అంటే థర్టీ ఇయర్స్ వాళ్ళకి. సో రీజన్స్, కారణాలు ఏంటి అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కారణం వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉండడం, నెక్స్ట్ స్లీప్ తక్కువ ఉండడం, స్మోకింగ్, ఆల్కహాల్, ఇవి మన వల్ల వస్తున్నాయి, మాడిఫైయబుల్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు కొన్ని అన్మాడిఫైయబుల్ ఫ్యాక్టర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, లైక్ డయాబెటీస్, షుగర్ ఎక్కువ ఉండడం, బీపీ, ఒబేసిటీ, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం. ఇవి. ఇంకా వేరే కారణాలు ఏముంటాయి స్ట్రోక్ రావడానికి అంటే, బీపీ ఉందని తెలుసు, బట్ స్టిల్ మెడిసిన్స్ మెడిసిన్స్ వేసుకోకపోవడం, లేకపోతే వేసుకొని కొన్నాళ్ళ తర్వాత నాకు నార్మల్ అయిపోయిందని వేసుకో మానేసాడు. జనరల్గా పాపులేషన్, జనరల్గా పేషెంట్స్ ఎలా ఉంటారంటే, సార్ బీపీ ఉండే బీపీ ట్యాబ్లెట్స్ వేసుకున్నాం సార్, తర్వాత బీపీ నార్మల్ అయిపోయింది, అందుకనే బీపీ ట్యాబ్లెట్స్ మానేసాం సార్ అని అంటారు. ఇది జనరల్గా వాళ్ళు వచ్చే కంప్లైంట్స్. షుగర్ కూడా అంతే, షుగర్ ఉంటుంది, ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, నార్మల్ అవుతుంది, షుగర్ ట్యాబ్లెట్స్ మానేస్తారు. So down the line after six months one year sugar అబ్నార్మల్గా ఇంక్రీజ్ అయిపోతుంది. సో ఇవి షుగర్ బీపీ కంట్రోల్ ఉండడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ కొలెస్ట్రాల్, యాక్టివిటీ లేకపోవడం, సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ లేకపోవడం, వాకింగ్ లేకపోవడం, అండ్ కొన్ని లాస్ట్ సీన్ లాస్ట్ కేటగిరీలో కొన్ని జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి, దానివల్ల కూడా స్ట్రోక్స్ వస్తాయి. బట్ నేను చెప్పిన పై కారణాలన్నీ those are the most common reasons.
Blood తక్కువగా ఉండడం వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ అనేది వస్తాయా సార్?
బ్లడ్ తక్కువ ఉండడం వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ అనేది రావమ్మా. జనరల్గా బ్లడ్ ఎక్కువ ఉండడం వల్ల, అంటే ఇప్పుడు సాధారణంగా మనం blood test, C B P blood test చేయించుకొని హెచ్బి అని ఉంటుంది, హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్ అనేది తక్కువ ఉండడం వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ కాకుండా వేరే కారణాలు, వేరే ప్రాబ్లమ్స్ రావచ్చు, లైక్ ఆయాసం రావడం, ఈజీగా అలసిపోవడం అలాంటివి. స్ట్రోక్స్ అనేది ఎప్పుడు వస్తాయి? హెచ్బి మన హిమోగ్లోబిన్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు, అంటే for suppose seventeen grams eighteen grams ఉన్నప్పుడు, అంటే దాని అర్థం ఏంటి, ఆ బ్లడ్ అనేది చిక్కగా ఉంది. సో ఎప్పుడైతే బ్లడ్ అనేది చిక్కగా ఉంటుందో అప్పుడు బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంతేకాని బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు, అంటే హెచ్బి తక్కువ ఉన్నప్పుడు, ఎయిట్ సెవెన్ ఉన్నప్పుడు జనరల్గా స్ట్రోక్స్ అనేది రావండి.
బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే ముందు ఎలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి సార్?
అమ్మ మంచి క్వశ్చన్. బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే ముందు ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి అంటే, ఫర్ సపోజ్ ఒక నార్మల్ హెడేక్ని ఆర్ ఈ హెడేక్ స్ట్రోక్ వల్ల వచ్చింది అని తెలుసుకోవడానికి కార్ సిమ్టమ్స్ ఏముంటాయి అంటే, ఇప్పుడు నార్మల్ హెడేకే ఉంది ఒక మనిషికి, బట్ ఇప్పుడు వచ్చిన హెడేక్ is different from అంటే పాత హెడేక్ అంటే ఈ డిఫ్ ఈ హెడేక్ కొంచెం డిఫరెంట్గా ఉంది సార్, నాకు అసలు ఈ హెడేక్ని నేను భరించలేకపోతున్నాం అనేది, అంటే change in the character of headache, అది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ పాయింట్, హెడేక్తో పాటు నాకు ఇక్కడ ఒక సైడ్ ఆఫ్ ఫేస్ నాకు నమ్మ సెన్సేషన్ లేకుండా ఉన్నట్టుంది సార్, నాకు నాలుకే మందపడిపోతుంది, నాకు మాట్లాడడానికి రావట్లేదు సార్ అని ఒక సెకండ్ సిమ్టము. నెక్స్ట్ దాంతోపాటు కొంతమందికి క్లియర్గా ఈ ఇక్కడ అంటే కొంచెం డ్రూల్ అయిపోతుంది, అంటే ఈ ఒక వన్ పార్ట్ ఆఫ్ ఫేస్ అనేది డ్రూల్ అయిపోవడం కానీ, ఇంకా ఎక్కువ స్టేజ్ ఆఫ్ స్ట్రోక్ ఉందంటే క్లియర్గా వాళ్ళకి చెయ్యి కానీ కాలు కానీ వీక్నెస్, అంటే సార్ నాకు ఈ చేతిలో పట్టు తగ్గినట్టు అనిపిస్తుంది when compare to other చెయ్యి కానీ, లేకపోతే క్లియర్ కట్ చెయ్యి పని చేయకపోవడం కానీ, అండ్ హెడేక్తో పాటు కంప్లీట్లీ అన్కాన్షియస్ అయిపోవడం కానీ, ఆర్ హెడేక్తో పాటు తల తిరగడం కానీ. సో జనరల్గా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే it is most, అంటే జనరల్గా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఇది most sort of brain stroke వైపుకే దారితీస్తుందండి. విజన్ డిస్టర్బెన్సెస్ అవ్వడము as well as drooling of saliva అంటుంది. సో ఇలాంటి ఇబ్బందులు కూడా ఉంటే it is more favouring brain strokes అన్నమాట.
బ్రెయిన్ స్ట్రోక్స్ వల్ల పక్షవాతం వస్తుందా సార్?
అమ్మ, బ్రెయిన్ స్ట్రోక్స్ వల్ల పక్షపాతం వస్తుందా అంటే బ్రెయిన్ స్ట్రోక్ ఏ కేటగిరీలో ఉంది, అంటే చిన్న స్ట్రోక్ ఉందా చాలా పెద్ద స్ట్రోక్ ఉందా అనే దాని మీద ఉంటుంది. అది ఎలా తెలుస్తుంది సార్ మాకంటే, జనరల్గా పేషెంట్స్కి తెలియదు. ఎప్పుడైతే మనం స్కాన్ చేయిస్తాం, ఎంఆర్ఐ స్కాన్ కానీ సిటీ స్కాన్ కానీ చేయిస్తామో అందులో మనకి స్ట్రోక్ ఎంత పెద్దగా ఉంది అనే దాని మీద పక్షపాతం ఉంటుందా లేదా అనేది డిసైడ్ అవుతుంది. ఫర్ సపోజ్ పెద్ద స్ట్రోక్ ఉంది, డెఫినెట్గా పక్షపాతం ఉంటుంది. లేదు చాలా చిన్న స్ట్రోక్ ఉందనుకోండి, అప్పుడు క్లియర్ కట్ పక్షపాతం కాదు కానీ ఈ చేతిలో నాకు కొంచెం వీక్నెస్ లాగా ఉంది సార్ అంటే పనులు చేసుకోగలుగుతారు, బట్ స్టిల్ నాకెందుకో ఈ చేతిలో ఫుల్ పవర్ లేదు సార్ అన్న ఫీలింగ్ ఉంటుంది. సో అన్నిట్లో పక్షపాతం ఉంటుందా అంటే that is very అంటే జడ్జిమెంటల్ క్వశ్చన్. జనరల్గా మేము మా ప్రాక్టీస్లో మేము చూడడం అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్లో around sixty percent or seventy percent వాళ్ళకి పక్షపాతం ఉంటుంది.
మీకు నరాలకు సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అనోకి క్లినిక్ ప్రగతి నగర్లో ఉంటుందండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే మీ ఫ్రెండ్స్లో కానీ మీ పేరెంట్స్లో కానీ మీ రిలేషన్స్లో ఎవరికైనా ఉంటే మా వీడియోని షేర్ చేయండి. Please like, share and subscribe Sravana Health Tips.